అందరికీ నమస్తే అండి. Mohan Babu University పిల్లలు, ఆ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థుల దగ్గర నుంచి దాదాపుగా 26 కోట్ల 17 లక్షలు అధికంగా అదనపు ఫీజులు వసూలు చేశారు అనేది ఆరోపణ, ఫిర్యాదులు. దీంతో ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి విచారణ చేసి ఆ యూనివర్సిటీ తప్పు చేసినట్టు ధృవీకరించి, పిల్లల నుంచి అధికంగా ఫీజులు వసూలు చేసినట్టు నిర్ధారించి యూనివర్సిటీ గుర్తింపును రద్దు చేయాలి, వీళ్ళు పిల్లల్ని వేధిస్తున్నారు, సర్టిఫికేట్లు కూడా సరిగ్గా ఇవ్వడం లేదు, ఇబ్బంది పెడుతున్నారు అని నిర్ధారించి అసలు యూనివర్సిటీ అనేది ఉండకూడదు, వీళ్ళ గుర్తింపును రద్దు చేయండి అని చెప్పి సిఫార్సు చేసింది. సిఫార్సు చేయడమే కాకుండా వెబ్సైట్లో అఫీషియల్గా పబ్లిక్ డొమైన్లో పెట్టింది. దీన్ని Mohan Babu University లీగల్గా ఫైట్ చేసి ఈ సిఫార్సుల మీద ఈ సిఫార్సులను అమలు చేయకుండా స్టే తెచ్చుకున్నారు. అక్కడితో కథ అయిపోలే. సో దీనికి Mohan Babu University నుంచి, Manchu Vishnu Mohan Babu గారి టీం నుంచి వస్తున్న స్పందన ఏంటి? అసలు ఆ సిఫార్సులు తప్పు, ఆ సిఫార్సులు పబ్లిక్ డొమైన్లో పెట్టడమే తప్పు, ఇదంతా కూడా ఎవరో పనిగట్టుకుని కావాలని చేస్తున్నట్టుంది, మా యూనివర్సిటీ విలువలకు కట్టుబడి ఉంది, పిల్లలు ఫీజులు ఇస్తేనే మేము తీసుకున్నాం తప్ప వాళ్ళే అధికంగా మా ఎడ్యుకేషన్ సిస్టమ్ నచ్చి ఇచ్చారు తప్ప మేమేమీ ఎక్కువ వసూలు చేయలేదు అని వాళ్ళు వెర్షన్ ఏదో వాళ్ళు చెప్తున్నారు. కొంచెం విడ్డూరంగా వింతగా ఉంది. అఫ్కోర్స్ ఆ ఫ్యామిలీ నుంచి ఎక్కువగా విడ్డూరాలు, వింతలు, అతిశయోక్తులు వస్తాయి, మనం ఊహించిందే. అయితే ఇప్పుడు ఇంకో కీలకమైన విషయం ఏంటంటే Mohan Babu University పరువు పోయింది. ఇంకా దాదాపుగా ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. ఏదో మోహన్ బాబు గారి సన్నిహితులో లేదా ఆ స్టాఫ్ ద్వారా మౌత్ టాక్ వచ్చిన వాళ్ళు, అంటే కొంతవరకు అడ్మిషన్లు బాగా తగ్గుతాయి, కోలుకోవడం కష్టం, నమ్మరు, ఇక జనం నమ్మరు. ఆ ముసుగు తొలగిపోయింది. మోహన్ బాబు గారు మంచి అనే ముసుగు తొలగిపోయింది, పేదలకు ఉచిత విద్య అందిస్తాం అనే ముసుగు తొలగిపోయింది, ఇక్కడ క్రమశిక్షణ బాగుంటుంది, విద్యా విలువలు బాగుంటాయి అనే ముసుగు తొలగిపోయింది. సో ఇప్పుడు నిజాలు ఏమిటి అనేది తెలిసిపోయింది. సో ఇప్పుడు అడ్మిషన్ల మీద విపరీతమైన ఎఫెక్ట్ ఉంటుంది. సో అడ్మిషన్లు తగ్గకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా పబ్లిక్ టాక్ బాగుండాలి. దానికోసం యూనివర్సిటీ చీప్ ట్రిక్స్ కొన్ని ప్లే చేస్తున్నారు. ఆ చీప్ ట్రిక్స్ ఏమిటంటే శ్రీ విద్యానికేతన్లో అండ్ ఈ విశ్వవిద్యాలయంలో గతంలో చదువుకొని బయటకు వెళ్ళిపోయిన పాత విద్యార్థులు ఉంటారు కదా, పూర్వ విద్యార్థులు, వాళ్ళందరికీ ఫోన్లు చేసి వాళ్ళందరికీ మెయిల్స్ పెట్టి మీరు శ్రీ విద్యానికేతన్ని పొగుడుతూ, మోహన్ బాబు గారిని పొగుడుతూ, మోహన్ బాబు యూనివర్సిటీని పొగుడుతూ, అక్కడ విద్యా విలువలు, డిసిప్లైను ఇవన్నీ పొగుడుతూ, దానివల్ల మీరు ఎంత లబ్ధి పొందారు, ఎంతగా నేర్చుకున్నారు అనేది చెప్తూ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి పంపించండి అని చాలామంది విద్యార్థులకు ఫోన్లు వెళ్తున్నాయి యూనివర్సిటీ నుంచి. 90% ఆఫ్ స్టూడెంట్స్కి ఇష్టం లేదు.
అలా వీడియోలు చేయడం ఇష్టం లేదు. కానీ ఒకటికి రెండు సార్లు చేస్తున్నారనేది ఒక ఆరోపణ. సో అంటే ఇక్కడ పబ్లిసిటీ కోసం చీప్ ట్రిక్స్ అన్నమాట. ఆ యూనివర్సిటీ నుంచి, ఆ విద్యా సంస్థల నుంచి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో ఉన్న విద్యార్థులు, అరే మీరు మా వల్లనే లబ్ధి పొందారని చెప్పండి, మీరు ఉన్నత స్థానంలో ఉండడానికి మేమే కారణమని చెప్పండి అని చెప్పి పూర్వ విద్యార్థులకు ఫోన్లు, మెయిల్లు వెళ్తున్నాయి. వాళ్ళేమో ఇష్టపడట్లేదు, వాళ్ళకి వీళ్ళు ప్రెజర్ పెడుతున్నారు. ఇది చీప్ ట్రిక్స్ కాదంటారా? అధిక ఫీజులు వసూలు చేయడం ఎందుకు? ఉన్నత విద్యా మండలి చేత ఇటువంటి సిఫార్సులు చేయించుకునేలాగా తప్పుల మీద తప్పులు చేయడం ఎందుకు? పరువు పోగొట్టుకోవడం ఎందుకు? హైకోర్టుకు వెళ్ళి పరువు కాపాడుకునేందుకు స్టే తెచ్చుకోవడం ఎందుకు? ఇప్పుడు మీడియాలో విపరీతంగా వార్తలు రావడంతో ఇంకా గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్న చందంగా భయపడిపోయి పాత విద్యార్థుల చేత ప్రమోషన్, సెల్ఫ్ డబ్బాలు ప్రమోషన్స్ కోసం వాళ్ళని అడగడం ఎందుకు? సో ఇదంతా కూడా ఎక్కడ సిస్టమేటిక్గా, క్రమపద్ధతిగా, మంచిగా అనిపించట్లేదు. సో అంతే, వేషాలు ఎక్కువ కాలం నిలవవు, వేషాలు ఎక్కువ కాలం ఉండవు అసలు. ఖచ్చితంగా ఆ ముసుగు తొలగిపోయిన తర్వాత, మేకప్ తొలగిపోయిన తర్వాత ఒరిజినాలిటీ ఏంటో బయటకు వచ్చేస్తుంది. మేము విపరీతమైన క్రమశిక్షణ, మేము విపరీతమైన విద్యాబుద్ధులు, మేము విపరీతమైన మంచి ఫ్యామిలీ, సో మేము పేద విద్యార్థులకు ఉచితంగా చదివిచ్చేస్తామనే డాబులు దర్పాలు కొన్ని రోజులు ఉంటాయేమో, కానీ ఎప్పుడో ఒకసారి జనాలకు నిజం తెలిసిపోద్ది. నిజం తెలిసినప్పుడు మాత్రం చీల్చి చెండాడతారు జనం. సో ఏదైనా సరే తప్పు కానీ, అవినీతి కానీ, అన్యాయం కానీ ఎక్కువ కాలం దాగదండి. ఎప్పుడో ఒకసారి బరస్ట్ అయిపోద్ది, ఓపెన్ అయిపోద్దండి. సో ఇక్కడ అదే జరిగింది. ఉన్నత విద్యా మండలి చూశారు, వాళ్ళ కంప్లైంట్లు వెళ్ళాయి, వాళ్ళు చెక్ చేశారు, మొత్తం వెరిఫై చేసుకున్నారు, ధృవీకరించారు, తప్పు జరిగినట్టు నిర్ధారించారు, ఇమీడియట్గా కొన్ని సిఫార్సులు చేశారు. కాకపోతే చట్టంలో కొన్ని లోపాలు లొసుగులు ఉంటాయి కాబట్టి ఆ చట్టంలో ఉన్న లోపాలను లొసుగులను వాడుకొని వాళ్ళు స్టే తెచ్చుకున్నారు. ఇప్పుడు వీళ్ళు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారు. ఇది ఎక్కడి వరకు ఎండ్ అవుద్దనేది చూద్దాం. Thank you.